హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం తల్లి. అయ్యప్ప కలెక్షన్ అమ్మా, అయ్యప్ప కలెక్షన్ గుంటూరు. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఈ రోజు చూడండి, క్రేజీగా నైటీల కలెక్షన్ తో మన ముందుకు వచ్చేసాను. ఇది 90% కాటమ్మా, 10% మిక్స్, సూపర్ ఉంటుంది. కలర్ పోదు, షేడ్ అవ్వదు, షింక్ అవ్వదు. 145 అమ్మా, మినిమం 10 తీసుకోవాలా. ఫుల్ కలెక్షన్ ఉంటుంది. దాదాపు 300 పీసులతో మీ ముందుకు వచ్చేసాను. జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నాను. చక్కగా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా షాపుకి రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఇవే కాదు తల్లి, ఫ్రాక్ నైటీస్ ఉంటాయి, ప్యూర్ కాటన్ లో ఉంటాయి మన దగ్గర. మన దగ్గర విష్ణుచరణ్ బ్రాండెడ్ లో ఉంటాయి తల్లి, సూపర్ ఉంటుంది క్వాలిటీ. అలానే రౌండ్ నెక్ ఉంటాయి. చక్కగా ఎవరైనా సరే ఎక్కడున్నా కూడా చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. చూడండి, క్రేజీగా ఉంటుంది ఐటము. చక్కగా షాప్కి వచ్చేయండి. ఇవన్నీ కూడా నైటీల కలెక్షన్ తల్లి. దాదాపు 300 డిజైన్స్ తో మన ముందుకు వచ్చాను. 300 పీసులతో 145 రూపాయలు మాత్రమే. మినిమం 10 తీసుకోవాలమ్మా, ఓకేనా? అలానే ఒకటి రెండు కావాలన్నా కూడా ఇస్తాము, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి, ఓకేనా? రెండు పీసులు తీసుకోవాలి మినిమం. 350కి రెండు ఇస్తాను తల్లి, ఓకేనా? ఇవన్నీ కూడా 145 రూపాయలు. మినిమం 10 తీసుకోవాలి. 10 పైన ఎన్నైనా తీసుకోండి. 145 ఇంటూ మినిమం 10 తీసుకోవాలి, ఓకేనా తల్లి?